వాళ్ళ వలె మేము కూడా జీవించకపోతే మా ఫైల్ ముందుకెళ్ళదండి, మా ఉద్యోగం.
బిడ్డ సమూల్య కొరకు ప్రార్థిస్తున్నాము. ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా.
Praise lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికి కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. ఉదయం లేచిన దగ్గర నుంచి దేవాతి దేవుడు ఈ రాత్రి కాలం వరకు కూడా మనల్ని కాపాడారు కదండి. ఈ రోజున మన ప్రయాణాలను దేవుడు దీవించారు. ఈ రోజున మన పనులను దేవుడు ఆశీర్వదించారు. ఈ రోజున ఏ లోటు కూడా లేకుండా దేవాదేవుడు మనల్ని రక్షించి సమృద్ధినిచ్చి సంతృప్తినిచ్చారు. అందును బట్టి దేవాతి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. వాక్య భాగం తరువాత మీ అందరి కొరకు కూడా ప్రార్థన చేయడం జరుగుతుంది. రోజుకి కొంతమంది పేర్లు తీసుకొని వారి గురించి ప్రత్యేకంగా మనం ప్రార్థిస్తున్నాం. మీ పేర్లు కూడా వస్తాయి కనుక ప్రార్థన అవసరతలు తెలియచేయండి. ఈ రాత్రిన దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య భాగాన్ని చూసుకుందాం. ఎస్తేరు గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనము. Esther chapter three verse four. నేను యూదుడను గనుక ఆ పని చెయ్యజాలనని వారితో చెప్పి ఉండెను. For he had told them he was a Jew. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో చాలాసార్లు కూడా లైఫ్లో కాంప్రమైజ్ అయి జీవిస్తూ ఉంటాం కదండి. తప్పదండి, చేయాలండి, ఇలా చేయకపోతే ఈ లోకంలో బ్రతకలేమండి, ఇలా ఉండకపోతే మా జీవితాలు ముందుకు సాగవండి అని చాలా మాటలు మనం ఈ లోకంలో వింటుంటాం, మనం కూడా చేస్తుంటాం. అయితే ఇక్కడ ఎవరు ఎవరితో ఈ మాటలు చెప్తున్నారు అంటే, మొర్దెకై, యూదుడుగా ఉన్నటువంటి మొర్దెకై ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. హామాను అనే వ్యక్తికి ఆ ప్రాంతంలో, ఆ దేశంలో ఉన్న అందరూ కూడా వెళ్ళి మొక్కాలి, ఆ మోకరించి ఆయనని నమస్కరించాలి. కానీ యూదుడు అయినటువంటి మొర్దెకై విషయానికి వచ్చేసరికి హామానికి నేను మొక్కనండి అంటున్నాడు. ఎందుకండి మొక్కడంటే ఆయన ఒక మాట కూడా చెప్తున్నాడు. ఏంటి అంటే, నేను యూదుడను గనుక నేను అలా చేయలేనండి, ప్లీజ్ సారీ, నన్ను ఒక్కను వదిలేయండి అని అంటున్నాడు. అలాగపోతే పర్లేదండి, నేను కూడా మొక్కుతానండి అని అనట్లేదు. ఎందుకు అంటే యూదుడైనటువంటి మొర్దెకై నమ్మేది, విశ్వసించేది ఏంటంటే, ధర్మశాస్త్రంలో రాయబడిన ప్రకారము నీ దేవుడైన యెహోవాకు తప్ప నువ్వు ఎవ్వరికి ఏం చేయకూడదు, మొక్కకూడదు. మరి మనుష్యుడైనటువంటి ఈ హామానుకు నేను మొక్కాలా అని యూదుడు యూదుడైనటువంటి ఆ మొర్దెకై అనుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఆ హామాను ధరించేటువంటి యొక్క వస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఆ వస్త్రాలు ముందు ఆ వెనక భాగం కూడా ఒక బొమ్మ, అచ్చు చేయబడి ఉంటుంది. బహుశా అవి వాళ్ళ యొక్క దేవ దేవీ దేవతలు అయి ఉండొచ్చు. సో ఒకవేళ హామానికి నేను నమస్కరిస్తే ఆ యొక్క బొమ్మలకు కూడా నమస్కరించిన వ్యక్తిని అవుతాను కనుక ఆ పాపము నేను చేయను, ఆ దోషము నేను చేయను, దానివల్ల నాకు ఎటువంటి సమస్య అయినా ఎదురవ్వనివ్వండి, నన్ను ఎవరైనా ఎన్ని ఇబ్బందులైనా పెట్టనివ్వండి, నేను వాటన్నిటిని ఫేస్ చేయడానికైతే రెడీగా ఉన్నాను, కానీ I will not do that. Hallelujah. ఈ రోజున మనం క్రైస్తవులం, మనకు కూడా కొన్ని ఎథిక్స్ లేదా ఆచారాలు ఉన్నాయి. ఏంటండి అంటే పాపం చేయకపోవడమే అది. అయితే చాలాసార్లు ఉద్యోగాలు చేస్తూ లంచం తీసుకునేటప్పుడు, చాలాసార్లు మన అప్లికేషన్ ముందుకు వెళ్ళడం కోసం లంచం ఇచ్చినప్పుడు, చాలాసార్లు ఫ్రెండ్స్ మధ్యలో ఉన్నప్పుడు మద్యం తాగడానికి వాళ్ళు ప్రేరేపిస్తే తాగుతున్నప్పుడు, లేదా అనుకోకుండా పెళ్లిలో ఎవరైనా కలిశారనుకోండి, వాళ్ళతో పాటు మాట్లాడుతూ బాతకాని వేస్తూ వాళ్ళు మాట్లాడుతున్న మాటలకి ఏకీభవించడం, ఇవన్నీ కూడా దేవునికి ఇష్టం లేనివి. అవి మరి నువ్వు చేయడానికి సిద్ధంగా ఉన్నావా, లేదా మొర్దెకైలాగా నేను క్రైస్తవుణ్ణి, నేను ఇవి చెయ్యను అంటున్నావా? ఒకసారి ఆలోచించుకో ప్రియమైన సహోదరి సహోదరుడా. మొర్దెకై అన్కాంప్రమైజింగ్ లైఫ్ కలిగి ఉన్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మొర్దెకై కాంప్రమైజ్ అవ్వదలుచుకోలే. అక్కడ చెప్పబడి ఉంటది, రాయబడి ఉంటది ఏమని అంటే, మొర్దెకై నువ్వు హామానికి నమస్కరించాలి, ఎందుకంటే ఇది ఎవరాజ్ఞ? రాజుగారి ఆజ్ఞ. రాజుగారి ఆజ్ఞను తృణీకరిస్తే ఏమవుతుందండి? ఖచ్చితంగా అతడు శిక్షకి పాత్రుడు, అవసరమైతే మరణానికి కూడా పాత్రుడు. కానీ మొర్దెకై I don't care, ఎవరి ఆజ్ఞ అయినప్పటికీ నాకు పైనుంచి ఒక ఆజ్ఞ ఉంది, అది దేవుని ఆజ్ఞ, దానిని నేను మీరను. ఒకవేళ ఈ లోకంలో నీ ఆజ్ఞని మీరితే నాకు శిక్షిస్తావేమో, నన్ను శారీరకంగా చంపగలవేమో, కానీ నా దేవుని ఆజ్ఞని మీరితే నిత్య జీవానికి నేను పాత్రుని కాలేను అనే హృదయ ఆలోచన కలిగిన వాడు గనక మొర్దెకై ఏం చేయలేదు, పాపం చేయడానికి కాంప్రమైజ్ అవ్వలే. ఈరోజు నా మాటలు వింటున్నా, నువ్వు కాంప్రమైజ్ అవుతున్నావా? పాపం విషయంలో కాంప్రమైజ్ అవుతున్నావా? ఒక విశ్వాసిగా ఉండి, ఒక క్రైస్తవునిగా ఉండి, దేవుని యొక్క బైబిల్ గ్రంథం, పవిత్ర బై బైబిల్ గ్రంథాన్ని చేతిలో పట్టుకొని కాంప్రమైజ్ అవుతూ జీవిస్తున్నావా? నువ్వు పాడు పనులు, పాపపు పనులు, చెడు కార్యాలు చేస్తూ పర్లేదులే, ఏం కాదులే, అందరు చేస్తున్నారు కదా, నేను చేస్తే తప్పేందులే అని అనుకుంటున్నావా? నో, నువ్వు కూడా మొర్దెకైలాగే చెప్పాలి. ఏంటో తెలుసా? నేను క్రైస్తవుణ్ణి, నేను విశ్వాసిని, నేను ఆ విధంగా చెయ్యను అని. ఆ విధంగా చెప్పినప్పుడే దేవుడు నిన్ను బ్లెస్ చేస్తాడు. అయ్యా అలా అంటారు ఏంటంటే, ఒకవేళ మేము వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే, వాళ్ళ వలె మేము కూడా జీవించకపోతే మా ఫైల్ ముందుకెళ్ళదండి, మా ఉద్యోగం పోద్దండి, ఆ పలానా పని చేస్తే మమ్మల్ని ఉద్యోగంలోంచి తీసేస్తారండి, అని నువ్వు భయపడుతున్నావేమో. మొర్దెకై భయపడలే. మొర్దెకైకి హామాను హాని చేయాలని చూశాడు, కానీ ఆ హానే ఏమైంది? మరల తిరిగి హామాను మీదకి వచ్చింది. నువ్వు నమ్ముకుంది సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి, సజీవుడైన దేవుణ్ణి. ఈ లోకంలో బాసులందరికంటే పెద్ద బాస్ ఆయన. మరి ఆయన మాట వ్యతిరేకిస్తానండి, ఈ లోక సంబంధమైన బాసుల మాట వింటానండి అంటే ఎలా కుదిరిద్ది? ఆయన మాట ఇస్తే, ఆయన ఆజ్ఞిస్తే ఆ విధంగా జరుగుతుంది. కనుక దేవుని మాటను విను, దేవుడు చెప్పినట్లు జీవించు. మనకు కూడా ఇవ్వబడింది, నీ తండ్రి అయిన దేవుని తప్పితే ఎవరిని నువ్వేం చేయకూడదు, మొక్కకూడదు, ఎవరిని నువ్వు ఆరాధించకూడదు, అది ఎటువంటి ఆరాధన అయినప్పటికీ. సో my dear friends, నేను ఈ రాత్రి కాలంలో మీకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే అంటే మనము కూడా అన్కాంప్రమైజింగ్ లైఫ్ కలిగి ఉండాలి. మన జీవితం అన్కాంప్రమైజింగ్గా ఉండాల. అవునండి, నేను చాలాసార్లు అన్కాంప్రమైజింగ్గా ఉంటాను. తిండి విషయంలో అయితే కాంప్రమైజ్ లేకుండా దిగుతా తింటాను. తాగుడు విషయంలో కాంప్రమైజ్ లేకుండా తాగుతాను. తిట్టే విషయంలో కాంప్రమైజ్ మనకేం ఉండదండి, మనకి సిగ్గు ఎగ్గులు ఏమి ఉండవండి. రోడ్డు మీద అరవమంటే అరిచేస్తామండి. ఇలాంటి విషయాల్లో కాదు కాంప్రమైజ్ అవ్వ అన్కాంప్రమైజ్ అవ్వాల్సింది. దేవుని యొక్క పరిశుద్ధత విషయంలో, దేవుని దగ్గర జీవించే విషయంలో, ఈ లోకంలో జీవించే విషయంలో అక్కడ అన్కాంప్రమైజింగ్గా ఉండాలి. కాబట్టి మనం అందరం కూడా మొర్దెకై వలె, మొర్దెకై జీవించిన విధంగానే మనం కూడా ఒక అన్కాంప్రమైజింగ్ లైఫ్ కలిగి ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీకోసం ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి.
ఇంతవరకు కూడా మనము వాక్యాన్ని విన్నాం కదా. మనము విశ్వాసములో నడుస్తున్న వ్యక్తులమైతే దేవుని యొక్క మాట ప్రకారంగా జీవించాలి, ఆయన యందు మనము విశ్వాసం కలిగి ఉండాలి అని, మరి దేవునికి విరోధమైన కార్యాలు మనం ఏమి చేయకూడదని, మరి ఆయన చెప్పిన విధంగా నీతి నిజాయితీతో ఎలాంటి పాపము చేయకుండా మరి మనం జీవించాలని ఇప్పటి వరకు కూడా మనం విన్నాం. ఆ విన్నటువంటి వాక్యాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుందాం. మరి ప్రార్థన అవసరతలు తెలిపిన వారి నిమిత్తం కూడా ఈ సమయంలో ప్రార్థించడం జరుగుతుంది. వారి యొక్క పేర్లు పెట్టి ప్రార్థించడం జరుగుతుంది. కావున మీరందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవా, యథార్థవంతుడా, న్యాయవంతుడా, జీవం కలిగిన దేవా, మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో మీ వద్దకొచ్చి మొరపెడుతున్నాం నా తండ్రి. అవును ప్రభువా, విశ్వాసులముగా మేము జీవిస్తున్నప్పుడు ఎటువంటి మీకు విరోధమైన కార్యాలు మేము చేయకుండా, ఎటువంటి పాపపు పనులు మేము చేయకుండా, మీకు ఈ విరోధంగా ఏది కూడా మేము ఆలోచించకుండా ప్రభువా మేము ఉండాలని మోర్దెకై ప్రభువా మరి తండ్రి తనకు హామానుకు మొక్కలేదని తను ఎంత తన మీ పైన కక్ష కట్టినప్పటికీ అయా వారి అయా మోర్దెకైకి తోడుగా ఉన్న దేవుడు తండ్రి మీరు మాకు కూడా తోడుగా ఉంటారని వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభా. అందును బట్టి స్తోత్రాలయ్యా. ఈ సమయంలో బిడ్డలకున్న అవసరతల నిమిత్తము వారి అక్కర్ల నిమిత్తము ప్రార్థిస్తున్నాం తండ్రి, కృప చూపించండి. బిడ్డ సమూల్య కొరకు ప్రార్థిస్తున్నాము, ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా మరి తండ్రి విధవరాలుగా ఉంది ప్రభా, మీరే ఆ బిడ్డకు తోడుగా ఉండండి. ఇచ్చిన కుమారుణ్ణి జ్ఞాపకం చేసుకోండి. బిడ్డ చదువుల్లో మీరే వారికి తోడుగా ఉండమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా విజయ గారి కొరకు ప్రార్థిస్తున్నాం, ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ బిడ్డకున్నటువంటి ప్రతి సమస్య నుండి కూడా విడుదల దయచేయండి. వారి కుటుంబంలో తండ్రి అయా వారి కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా రక్షణ మార్గమును దయచేయండి తండ్రి. అదే విధంగా నా ప్రభువా అరుణ కుమారి గారి కొరకు ప్రార్థిస్తున్నాము, ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా వారి యొక్క సంతానము నిమిత్తము వేడుకొంచుండగా నీ సంతతి వారు ఇసుక రేణువుల వలె విస్తారమగుదురని ఆ బిడ్డకు తండ్రి అయా మీరే తండ్రి ఆ వాగ్దానాన్ని స్థిరపరచమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా నా ప్రభువ మరి విజయ సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాము, ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఇచ్చిన గర్భఫలాన్ని దీవించండి. వారి కుటుంబంలో ఉన్నటువంటి కలతలు మనస్పర్ధలు అవన్నిటిని కొట్టివేసి తండ్రి శాంతి సమాధానం వారికి దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. అయా గరినపూడి కోటేశ్వరరావు కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. కోటేశ్వరరావు గారిని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబములో అందరికీ రక్షణను మారు మనసును దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరూ మీ తండ్రి మీ యందు భయము భక్తితో జీవించుటకు కృపను అనుగ్రహించండి దేవా. అదే విధంగా నిషిత కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ బిడ్డను తండ్రి మీరే కాచి కాపాడండి. బిడ్డను తండ్రి బిడ్డ చదువుకుంటుండగా ప్రభా మీ యొక్క జ్ఞానము చేత బిడ్డను నింపి నడిపించమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదేవిధంగా దీపిక గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి యొక్క కుటుంబాన్ని మీరు దీవించండి ప్రభా, ఆశీర్వదించండి. మీకు మహిమకరంగా వారిని నిలవబెట్టుకోండి నా దేవా. బిందు కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇచ్చిన గర్భఫలాన్ని దీవించండి నా ప్రభా. అదేవిధంగా వారి కుటుంబానికి రక్షణను దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. అయా ఇంకా ఎటువంటి సమస్యలతో బిడ్డలున్నా అందరి నిమిత్తము ప్రార్థిస్తుండగా కృప చూపించండి. ఈ రోజు నా ప్రభా ఇంకా అనారోగ్యముతో మరి ఎందరైతే బిడ్డలు ప్రభా బాధను అనుభవిస్తున్నారో, థైరాయిడ్ సమస్యతో మరి తండ్రి అయా అదే విధంగా నిమోనియాతో, అదే విధంగా పెరాలసిస్తో పెరాలసిస్తో బాధపడుతున్నటువంటి బిడ్డలకు, అదేవిధంగా క్యాన్సర్ సమస్యతో, కిడ్నీ సమస్యతో, బ్రెయిన్ ట్యూమర్తో మరి ప్రభ రకరకాల దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు యేసు నామములో స్వస్థతను దయచేయండి. స్వస్థపరిచే దేవుడవు నీవే ప్రభా. ప్రతి బిడ్డకు ఉన్నటువంటి అనారోగ్యాన్ని కొట్టివేసి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా వారిని మీరు మార్చండి ప్రభా. ఆర్థిక సమస్యల నుండి కూడా విడుదలను అనుగ్రహించండి. అప్పుల భారాల నుండి విడుదలని దయచేయండి నా ప్రభా. అప్పు తీర్చుకునే జ్ఞానాన్ని వారికి మీరు ప్రసాదించండి నా ప్రభా. అదేవిధంగా నా తండ్రి అయా ఇంటి నుండి బయటికి వెళ్తున్న బిడ్డలకు తండ్రి క్షేమాన్ని దయచేయండి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా బిడ్డలు నైట్ డ్యూటీకి వెళ్తుండగా ప్రభా అయా డ్యూటీ అంతటిలో మీరు తోడుగా ఉండండి నా ప్రభా. మీ యొక్క తండ్రి కృపా క్షేమముల చేత బిడ్డలను నింపండి దేవా.
అదేవిధంగా నా తండ్రి రాత్రికాల సమయంలో నిద్ర పట్టక ఎటువంటి ఆందోళనతో బిడ్డలున్నా, ఎటువంటి భయాందోళనలు బిడ్డలు కలిగి ఉన్నా వాటన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి ప్రభా. మీ యొక్క కృప చేత వారిని నింపమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా నా ప్రభువ మరి తండ్రి ఉద్యోగ సమస్యల నిమిత్తము అయా మార్నింగ్ లేచిన వెంటనే తండ్రి ఇంటర్వ్యూకి వెళ్ళిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ ఇంటర్వ్యూ అంతా పూర్తి చేసుకొని ప్రభా మరలా ఇంటికి తిరిగి వచ్చినందుకు మీకు స్తోత్రాలు ప్రభా. మరి ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవునట్లుగా కృప చూపించండి. అయా ఉదయకాలము లేవగానే తండ్రి అయా మరి తండ్రి వారు తండ్రి గొప్ప శుభవార్త వినడానికి సహాయము దయచేయండి. ఏ పనుల నిమిత్తము బిడ్డలు బయటికి వెళ్ళినా వస్తున్నా తండ్రి మార్గమంతటిలో మీరే బిడ్డలకు తోడుగా ఉండండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. భార్యాభర్తల మధ్య విభేదాలను తొలగించండి. ఆస్తి తగాదాలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి. కోర్టు సమస్యలు ప్రభ వారికి అనుకూలంగా వచ్చినట్లుగా కృప చూపించండి. అయా మరి విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవిస్తుండగా అద్భుత కార్యాలను బిడ్డల పట్ల మీరు జరిగించండి. అయా ఎటువంటి అయా మరి ఇబ్బందులు బిడ్డలకు రాకుండా, ఎటువంటి కష్టాన్ని బిడ్డలు అనుభవిస్తున్నారో ఆ కష్టాలన్నిటిలోంచి కూడా విడుదల దయచేయండి. అయ్యా నేను నీకు తోడై ఉన్నాను, నీ మీదికి ఎవడును రాడంటున్నావు ప్రభా. మీ యొక్క ధైర్యాన్ని బిడ్డలకు ప్రసాదించండి నా ప్రభా. అయా పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను తగలకుండా నిన్ను నేను కాపాడుతానంటున్నావు తండ్రి. మీరే బిడ్డలకు సహాయము దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదేవిధంగా ప్రభా వివాహాల విషయంలో మీకు మొరపెడుతున్న బిడ్డలకు కూడా మీరు తోడుగా ఉండండి ప్రభా. అయా వారి యొక్క వివాహము మీ చిత్తంలో జరిగినట్లుగా కృప చూపించండి. ఇంకా ప్రభా ఎటువంటి వేదనతో బిడ్డలున్నా, ఎటువంటి శోధన గుండా బిడ్డలు అయా వెళ్తున్నప్పటికీ నా తండ్రి ఆ వేదననంతటిని ఆ శోధనలన్నిటి నుంచి కూడా తండ్రి విడుదల దయచేయమని, అయా వారికి కలిగే ఆపదలన్నిటిలో నుండి తండ్రి విడుదలను అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు సర్వశక్తిమంతుడు సజీవుడైన యేసుక్రీస్తు వారి బలమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఇంతవరకు కూడా మరి వాక్యాన్ని విన్నారు, ప్రార్థనలో ఏకీభవించారు కదా. మీకు ఈ యొక్క వాక్యము ఆశీర్వాదకరముగా ఉండినట్లయితే మరి అనేకులు కూడా ఈ యొక్క ప్రార్థనను షేర్ చేయగలరని దేవుని పేరిట మనవి చేసుకుంటున్నాను. May God bless you all. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి విస్తరింప చేయునుగాక. మరి ఇంకా మీ ప్రార్థన అవసరతలు ఎవరికైనా ఉంటే మాకు నేమ్తో సహా తెలియజేయండి, తప్పకుండా మీకోసం ప్రార్థించడం జరుగుతుంది.